ఆంధ్రప్రదేశ్లో జనవరి 2వ తేదీన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగిన విషయం తెలిసిందే. ఈ సమావేశం అనంతరం పాలనా అంశాలపై మంత్రులతో సీఎం చంద్రబాబు కాసేపు ముచ్చటించారు. కొత్త ఏడాదిలో అమలు చేయవలసిన వివిధ పథకాలపై చర్చించారు. వచ్చే విద్యా సంవత్సరం 2025-26 నుంచి తల్లికి వందనం అమలుతో పాటు పలు అంశాలపై చర్చించారు. అలాగే అమరావతిలో 2 ఇంజనీరింగ్ కాలేజీల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదించారు. నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభం కానున్నాయి. తల్లికి వందనం సూపర్ సిక్స్లో భాగంగా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో కీలకమైంది. ప్రభుత్వ ఎయిడెడ్, ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు 15,000 రూపాయల చొప్పున అందిస్తామని కూటమి తెలిపింది. ఆ హామీ పనుల దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం స్కీమ్ని అమలు చేయాలని ప్రాథమికంగా నిర్ణయించారు. విధి విధానాలను త్వరలో ప్రకటించే అవకాశం ఉంది. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థులకు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం పేరుతో అందించనుంది. ఈ సహాయాన్ని విద్యార్థుల తల్లుల బ్యాంకుల అకౌంట్లో జమ చేస్తారు. గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో ఈ పథకాన్ని అమలు చేసిన విషయం తెలిసిందే. అయితే కుటుంబంలో ఒక్కరికి మాత్రమే సాయం అందించారు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని తెలిపింది.